ప్రజెంట్ నాతో పాటు కరీంనగర్ బీఆర్ఎస్ నాయకురాలు కార్యకర్త లలిత గౌడ్ గారు ఉన్నారు. ఒకసారి తనతో మాట్లాడదాము. నమస్తే అక్క.
నమస్తే.
అక్క, తెలంగాణ ప్రజలకి Telangana Formation Day సందర్భంగా మీరు ఏం చెప్తారు?
Telangana Formation Day శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఎందరో అమరవీరుల త్యాగ ఫలంతో ఈ రోజు మన తెలంగాణ సాధించుకున్నాము. మన బాపు కేసీఆర్ గారి ఆ నియమ నిబద్ధతతో ఆయన చేసిన కృషి, ఎందరో త్యాగధనులు, ఎందరో అమరవీరుల త్యాగంతో ఈ రోజు తెలంగాణ మనకి వచ్చింది. కానీ వచ్చిన తెలంగాణని ఇప్పుడు మనం చూస్తున్నాము. ఈ పదేండ్లలో ఎంత అభివృద్ధి చెందింది, ప్రతి తెలంగాణ బిడ్డ కూడా సంతోషంగా ఉన్నారు. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాము, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణ ప్రజలందరూ కూడా లోపల మానసికంగా వేదనకు గురవుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు. మేము తప్పు చేశాము అనే ఒక భావనకి ప్రజలందరూ వచ్చారు.
అక్క, మార్పు మార్పు అని వచ్చిన కాంగ్రెస్ మీ దృష్టిలో మార్పు అంటే ఏంది? ఎలాంటి మార్పులు జరిగినాయి? అంటే తెలంగాణలో కేసీఆర్ గారి ఆనవాళ్ళు చెడిపోయడమే మార్పు అంటారా? మీ దృష్టిలో మార్పు అంటే ఏంది?
మార్పు అంటే జనాలందరూ ఇంకా ఏదో చూపిస్తాడు మాకు, ఆ ఇప్పుడు బాపు తల మా బాపు ఇచ్చిన పథకాలన్నింటికి మేము ఎక్కువ ఇస్తామని ఆశ చూపించగానే ప్రజలందరూ, అమ్మలక్కలు అవ్వలు అందరూ కూడా ఏదో ఆశపడ్డారు, మోసపోయినామని ఇప్పుడు గోసపడుతున్నారు. మార్పు అంటే అప్పుడు అప్పుడు చెరువుల నిండా నీళ్లు, వేసవిలో కూడా చెరువులలో మత్తడులు దొరికేవి. కానీ ఇప్పుడు ఎండిపోయిన చెరువులు, నీళ్లు వారానికి ఒక్కసారి తాగడానికి నీళ్లు ఇస్తున్నారు. కరెంటు ఒక్క నిమిషం కూడా పోని కరెంటు ఇప్పుడు గంటలు గంటల తరబడి పోతుంది. ఇలాంటి మార్పు తెచ్చుకున్నాం, తెలంగాణ కాంగ్రెస్ కి ఓటేసి ఇలాంటి మార్పు తెచ్చుకున్నామని ప్రజలందరూ ఫీల్ అవుతున్నారు. ఇంకా మన ఇప్పుడున్న సీఎం Revanth Reddy ఏవైతే మన తెలంగాణ ఆత్మగౌరవ చిహ్నాలను, మన రా మన కాకతీయ కళాతోరణాన్ని కానీ మన చార్మినార్ని కానీ అది రాచరిక పాలన అని చెప్పి తీసేస్తున్నారు. అది చాలా తప్పు. ఏ ఒక్క తెలంగాణ బిడ్డ కూడా దాన్ని హర్షించదు, దాన్ని చాలా వ్యతిరేకిస్తుంది. ఎవ్వరు కూడా ఇది చేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు కళాకారు కళాతోరణం తీసేస్తే రేపొద్దున నాలుగు సింహాలది కూడా రాచరికమే, జెండాలో ఉన్న అశోక చక్రం కూడా రాచరికపు, అది అశోకుడి నుంచి తీసుకొచ్చి పెట్టిందే. మరి అలాంటివి కూడా తీసేస్తారా అని ఇప్పుడు మన నాయకులందరూ కూడా పోరాటం చేస్తున్నారు. ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ కూడా పోరాటానికి నడుం కట్టి బయటికి ఎప్పుడైతే తెలంగాణ కోసం ఎట్లా పోరాటం చేసారో ఇప్పుడు ఈ చిహ్నాలని కాపాడుకోవడం కోసం కూడా అలాంటి ఆ ఇదే చేస్తాం.
అంటే మళ్ళీ తెలంగాణ ప్రజలు పోరాటానికి సిద్ధంగా ఉన్నారంటారా?
తప్పకుండా తప్పకుండా.
సో ఇన్ని రోజులు ఇక్కడ కంచెల్ కంచెలను చూడలేము, రాత్రి రాత్రికే కంచెలు పెట్టడం జరిగింది. సో దీన్ని ఎట్లా చూసారు అక్క?
అవును, చెప్పినాం కదా, అది స్వయం పరిపాలన, ఏదో ప్రజా పరిపాలన అని మనల్ని ఆ, ఏదైతే మన మన తెలంగాణ ప్రభుత్వాన్ని ఎలా ఎలాగైతే వాళ్ళు మాయ మాటలతోటి ప్రజల్ని మ- మభ్యపెట్టి వాళ్ళు ఇప్పుడు చేసే పాలన ప్రజాపాలన కాదు, వాళ్ళే రాచరిక పాలన చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కావాలనుకున్నది చేస్తున్నారు, వాళ్ళు కావాలనుకున్నది ఇది చేస్తున్నారు. ఏ ఒక్కరు కూడా, ఏ మహిళ సంతోషంగా లేదు, ఏ రైతు సంతోషంగా లేరు, ఏ వ్యాపారం సంతోషంగా లేదు. ఏ ఇప్పుడున్న IT సంస్థలు కూడా, సాఫ్ట్వేర్ పిల్లలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఉద్యోగాలు లేక. ప్రతి ఒక్క రంగం చాలా అభివృ అభివృద్ధి లేకుండా చాలా కష్టపడుతున్నారు.
సో ఇంకొకటి అక్క, తెలంగాణ ఇచ్చినాం ఇచ్చినాం అని అంటున్నారు. తెలంగాణ ఇచ్చినారా, తెలంగాణ తెచ్చుకున్నారా?
తెలంగాణ తెచ్చుకున్నాం, కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాం, ఇచ్చింది కాదు ఇది. మన బాపు కేసీఆర్ గారు నిరాహార దీక్ష చేసి నేను చస్తే చ- నేను చ- చ- చావడమో తెలంగాణ రావడమో అంటేనే తెలంగాణ వచ్చింది. ఎంతో మంది అమరవీరులు ఈ రోజు ఈ రోజు మనం వాళ్ళ జ్ఞాపకార్థం వాళ్ళ చిహ్నాలను ఇక్కడ కట్టుకున్నాము. వాళ్ళ త్యాగంతో, బాపు కేసీఆర్ గారి త్యాగంతో మాత్రమే తెలంగాణ మనం కష్టపడి సాధించుకున్నాం. ఎవరు దానంగా ఇస్తే రాలే ఇది.